నమస్కారం, లీడియా మీడియా తెలుగు న్యూస్ కి స్వాగతం. I focus TDP programme లో భాగంగా సింగనపల్లె గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్ లో టీడీపీ లీడర్ అయినటువంటి రవి నాయుడు దగ్గర మా లీడర్ మీడియా ప్రతినిధి Govind Bhargav face to face.
Welcome to Leader Media. నేను మీ గోవింద్ భార్గవ్. ఈరోజు మనం సింగనపల్లి గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో అయితే ఉన్నాం. మన దగ్గర టీడీపీ లీడర్ అయినటువంటి రవికుమార్ నాయుడు దగ్గర మనం ఉన్నాం. ప్రస్తుతం అంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే దాని మీద మరి ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే, చెప్పండి, అంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీ గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ?
మాకైతే ఎలాంటి అభివృద్ధి లేదు, చెందలేదు.
ఓకే.
గత ప్రభుత్వం 2014 2019లో తప్ప 2019 నుంచి 2024 వరకు ఎలాంటి అభివృద్ధి అనేది జరగలేదు. అసలు అరాచకాలు, కేసులు, కొట్టాటలు తప్ప మిగతా ఏమీ లేదు.
ఓకే. అంటే మెయిన్గా మీ గ్రామ పంచాయతీ పరిధిలో ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి? ఒకవేళ మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాలనుకుంటే ఇక్కడ నుండి ఫస్ట్ సమస్య దేన్ని తీసుకెళ్తారు?
మాకు కావాల్సింది ముందు గృహాలు.
ఓకే.
సీసీ రోడ్లు ఆల్రెడీగా 2014-19లో మొత్తం క్లోజ్ చేసినాడు. ఒక 200 మీటర్లు, 300, 200 నుంచి 300 మీటర్లు అయితే కొరవైపోతుంది, మొత్తం గ్రామంలో ఓపెన్ అయిపోతుంది. మాకు కావాల్సింది మెయిన్ గృహాలు, అంటే బిల్డింగ్స్.
ఓకే. ఓకే.
చాలా టైట్ ఇది. అంటే 2014లో 19 వరకు ఒక 10 బిల్డింగ్లు వచ్చినది. తర్వాత పెట్టినా కానీ కొంతమంది కట్టుకునే వాళ్ళు కాదు, అంటే చాలా అంటే ఫైనాన్స్గా లేదన్నమాట, కట్టుకోలేకపోయినారు.
అదే అదే
కానీ ఇప్పుడు మనకి ఏదంటే 4 లక్షలు వస్తుంది, కేంద్రం నుంచి 2,50,000, ఇది 1,50,000 కలిపి 4 లక్షలు ఇస్తున్నారు. ప్లస్ 3 సెంట్ల స్థలం గ్రామాల్లో. కాబట్టి ఆయన సహకరించి బీద వాళ్ళకి ఇచ్చేస్తే కన్నా ఆదుకునే వాళ్ళు అవుతారు.
చెప్పారా మీరు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారా ఈ సమస్య?
చెప్పామండి, చెప్పాము. ఇంకో టైం పడుతుంది, 2 నెలలు 3 నెలలు టైం పడుతుంది. చంద్రబాబు గారు చెప్తారు కదా, ఇల్లు చేసినప్పుడు అందరూ చేస్తామన్నారు.
ఓకే. హామీ అయితే ఇచ్చాడా?
హామీ ఇచ్చామండి, 3 సెంట్లు.
ఓకే. గత జగన్మోహన్ రెడ్డి గారు గతంలో అంటే why not 175 అనే పదాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లారు అప్పుడు ఆ టైంలో. కానీ మనం మొన్న రిజల్ట్ చూసాం, 11 సీట్లకు పరిమితమై కుప్పకూలిన పరిస్థితి ఆ పార్టీది. మరి దీని గురించి మాట్లాడదలుచుకుంటే ఒక గ్రామ స్థాయి లీడర్గా మీరు ఏం మాట్లాడతారు?
సార్, జగన్మోహన్ రెడ్డి ఒక ఛాన్స్ అని అంటే జగన్మోహన్ రెడ్డి గురించి ఓటు చూసేయలేదు, వాళ్ళు రాజశేఖర రెడ్డి గురించి ఓటు వేసినారు తప్ప 1.75 అని ఒక అబద్ధాలు కూతలు తప్ప వీళ్ళు తిట్టు తినే వాళ్ళు మంత్రులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. ఈ రోజా కానీ, కొడాలి నాని కానీ, వంశీ కానీ, ఇంకొకరు వచ్చేసి అంబటి రాంబాబు కానీ, గంట అరగంట అనే వాళ్ళు మచ్చగా ఉన్నారు. కానీ అది ఇసుకిపోయింది, ప్రజలలో ఇసుకిపోయింది అనమాట.
రైట్.
అంటే వాళ్ళు అభివృద్ధిలో లేరు. ఈ తిట్టడంలో చంద్రబాబు తిట్టడమా, లోకేష్ తిట్టడమా, ఎప్పుడు తిట్టడం తప్ప వేరే అవకాశం అయితే లేదు.
రైట్.
ఉదయకాలం
మాకైతే ఈ నియోజకవర్గంలో 40 ఏళ్ళ చరిత్ర తిరగాసి బీసీ రెడ్డి.
రైట్. అంటే మీరు అన్నట్టుగా అసెంబ్లీ సాక్షి అందరూ చూసాం, చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం గతంలో ఎమ్మెల్యేలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, కొడాలి నాని, వల్లభనేని వంశీ, మీరు అన్నట్టు రోజా. మరి ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది, వీళ్ళ పరిస్థితి ఏమంటారు?
ఆ పరమాత్మ చూసుకోవాలండి. ఇప్పుడు చట్టం పక్కన వేసుకొని పోతుంది.
ఓకే.
మనం అభివృద్ధి మీద ఉన్నాం, అమరావతి కావాలా, పొలం తయారు కావాలా, పేద ఇప్పుడు పింఛను 7,000 ఇచ్చినాం. ఫస్ట్ గెలుస్తానే 3,000 ఒక పరం ఇచ్చినాం. ఒక్క 1,000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ళు పట్టింది.
రైట్.
200, 250, 200 5 ఏళ్ళు పట్టింది. తర్వాత నెక్స్ట్ నెల 4,000 ఇచ్చినాడు. అంటే ఎవడు అనుకున్న ఘనత ఎవరిది? ఇది చంద్రబాబు నాయుడు ఘనత. తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేసింది కాబట్టి ప్రజల నమ్మకంతో వాడు 175 అన్నాడు కదా, 151 సీట్ వచ్చారని విరవిగాడు. కానీ ప్రజలు నిర్ణయించాడు 162 సీట్లు ఇచ్చాడు, 64.
ఓకే. ఇప్పుడు మనం వాలంటరీ వ్యవస్థ, జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన వాలంటరీ వ్యవస్థ గురించి మాట్లాడదలుచుకుంటే, ఒక రకంగా వాలంటరీ వ్యవస్థ వల్లే వైసీపీ పార్టీ కుప్పకూలడానికి కూడా అది కూడా ఒక ప్రధానమైన కారణమే, వాలంటరీ వ్యవస్థ కూడా. అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది, వాలంటరీ వ్యవస్థను కొనసాగిస్తామంటున్నారు. మరి ఒక గ్రామస్థాయి లీడర్గా వాలంటరీ గురించి మీకు అన్నీ తెలిసి ఉంటుంది, వాలంటరీ పనితనం గురించి. వాలంటరీ అవసరం అంటారా?
అవసరం లేదండి. నెలకు ఒక రోజు పింఛన్ వస్తే అయిపోతుంది. వాలంటీర్ అయితే అస్సలు డబ్బులే వేస్ట్. ఆ వాలంటీర్ ఇచ్చే డబ్బులు ఇంకా ఏదో మన అన్న క్యాంటీన్కో బీద వాళ్ళకో చేసి డెవలప్మెంట్ చేసినా బాగుంటుంది. కానీ వాలంటీర్ వ్యవస్థ వేస్ట్, అది వల్ల వేస్ట్ అండి.
రైట్. ఓకే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంపై టీడీపీ ప్రభుత్వం అయితే వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం ఏపీలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. టీడీపీ ఫామ్ అయింది. ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి. ఒకటి అమరావతి కావచ్చు, పోలవరం ప్రాజెక్టు కావచ్చు, సూపర్ 6 పథకాలు కావచ్చు. మరి ఇవి ఈ 5 ఏళ్ల పాలనలో ఆయన పూర్తి చేస్తాడనే నమ్మకం మీకుందా?
100% అండి. ఎందుకంటే చెప్పిన తర్వాత మాట తప్పే చంద్రబాబు కాదు ఆయన.
ఓకే.
జగన్ మాదిరి నేను అవి చేస్తా ఇవి చేస్తా అని చెప్పి మాటలు చెప్పి మాట తప్పి మాట తిప్పేది ఆయనకు లేదు. ఆయన ఎందుకంటే సంపద సృష్టించడం తెలుసు కానీ పోలంగడం తెలుసు. ఇంకా డెవలప్మెంట్ చేసుకుంటాడు, దాన్ని అభివృద్ధి చేస్తాడు. ఇంకా ఈ 6 సిక్స్లే కాదు, 6 సిక్స్లు కాదు, ఇంకా 3 కానీ ఎక్స్ట్రా చేసే ఆయనకు ఊహలు ఉంది. లోకేష్ బాబుకి కానీ చంద్రబాబుకి కానీ చేసే విధానం దండిగా వాళ్ళకు. ఎందుకంటే సూపర్ 6 ఆగస్టు 15 కూడా బస్సులు 400 బస్సులు అయిపోయినాయి కొత్తవి, వాళ్ళు ఫ్రీ ఇస్తున్నాడు. ఇప్పుడు ఆల్రెడీగా డబ్బులు 15,000 చెప్పినాడు ప్రతి ఒక్క ఆడపిల్లకి కానీ ఎంతమంది ఉంటే అంతమందికి. అది ఒకటి. ఇంకొకటి జియో కూడా ఇచ్చినాడు. అప్పుడు ఇద్దరు పిల్లలకి ఏదైనా పోటీ చేయడం లేదు, ఇద్దరు దాటితే. ఇప్పుడు ఆ జియో రద్దు చేసినాడు. ఇప్పుడు ఎంతమందినా పోటీ చేయొచ్చు. అది ఒకటి ధన్యవాదాలు ఆయనకు నిన్న మధ్య మార్గంలో చేసినందుకు.
రైట్. ఓకే. మీ అంటే ఇప్పుడు మన జనసేన అధినేత శ్రీ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే, ఒక టీడీపీ లీడర్గా, ఒక టీడీపీ కార్యకర్తగా ఆయన గురించి మీరేం మాట్లాడతారు?
ఆయన సహకారం అయితే అందించినందుకు ధన్యవాదాలు ఆయన పవన్ Kalyan గారికి.
Right.
ఆయన జైలుకు పంపించడము, ఈయన పోయి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవడము, వెంబడి పార్టీ అంటే పలానా నేను మద్దతు ఇస్తున్నానని చెప్పడం ఆయనకి ధన్యవాదాలు పవన్ కళ్యాణ్ గారికి.
Okay.
ఆయన కూడా చాలా సొంత డబ్బులు పెట్టుకొని కౌలు రైతులకు కానీ 1,00,000 రూపాయల లెక్క డబ్బులు ఇచ్చారు. అది కూడా మంచి పద్ధతి. ఆయన కూడా ప్రజల మీదనే నడక తప్ప వేరేది లేదు.
రైట్. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు మన అసెంబ్లీ సాక్షిగా లోకేష్ మాట్లాడిన మాట్లాడారు. ఈ సూపర్ 6 పథకాలు ఎన్నో చెప్పాం, తగిన బడ్జెట్ లేదు, భయమేస్తుంది అనే దానికి ట్రోల్ అవుతున్నా సోషల్ మీడియాలో. మరి ఈ చంద్రబాబు నాయుడు అనే మాటకు మరి ఈ ట్రోల్ గురించి మీరు ఏం మాట్లాడతారు?
చంద్రబాబు ఒక మాట, కార్యకర్తలకు మనిషికి ఇంత 10 రూపాయలు వేసినా కూడా అమరావతిని కానీ ఈ 6 సూపర్ 6 కానీ IT ఉద్యోగస్తులే వాళ్ళు ఇస్తారు. కానీ ఎందుకు ఆయన డెవలప్మెంట్ చేయాలంటే ఉద్యోగస్తులు ప్లస్ ఉండాలి, రైతులు బాగుండాలి, ప్రతి ఒక్కరు సహకారం ఉంటేనే నాకు కావాల్సింది రాష్ట్రం బాగుండేది. నేను ఒక్కరిని పెట్టి సమానం కాదు కదా, అందరు సహకారం తీసుకుంటేనే నేను కూడా ఇచ్చినా అని పిస్తే తింటా అని ఆయన ఆలోచించాలి. లేదంటే ఆయన సైగ ఇస్తాడు, ఎన్నో విధాలుగా చేస్తాడు.
రైట్. ఓకే. మీరు అన్నట్టుగా అంటే వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడ ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు, ఒడిదుడుకులు కేసులు అంట ఇవి అని మీరే అన్నారు. గతంలో ఎన్నో ఇబ్బందులు పడింటారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. మరి ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, మీ ఎమ్మెల్యే గెలిచారు, మీరు అనుకున్నట్టుగా భారీ మెజారిటీతో గెలిచారు, మరి ఆయన మినిస్టర్గా కూడా కొనసాగుతున్నారు. మరి మీకు న్యాయం చేస్తాడు ఈ 5 ఏళ్ళలో అనే భరోసా కానీ నమ్మకం కానీ మీ ఎమ్మెల్యే ఇచ్చాడా?
100% సార్. మా ఎమ్మెల్యే గారు అసలు మినిస్టరు ఆయన కోసం గడుగుణ పెంచాను నేను. అది మినిస్టర్ అంటే సరే
అంటే ఎమ్మెల్యే కోసమే గెలవాలని.
ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఎందుకంటే ఇంకా పోలేదు, ఇంకా తిరుపతి పోవాలంగా.
Right. Okay.
ఇప్పుడు ఆయనకంటే అవ్వడం లేదు, ఆయన కలిసిన తర్వాత నేను పోతాను, ఆయన కోసమే పెంచినది కూడా ఆయన కోసమే.
Right. Okay.
కానీ మా ఎమ్మెల్యే గారు మినిస్టర్ కావడం అంటే ఈ అవుకు మండలం కాదు, ఈ నియోజక కర్నూలు డిస్టిక్లో నెంబర్ 1 మినిస్టర్గా కావడం కూడా నెంబర్ 1.
తప్పకుండా చేస్తాడు.
అంటే రెండు మాట, ఒక్కపారి ఎమ్మెల్యే, ఒక పారి ఓడిపోయి మూడో పారి మినిస్టర్ అయినందుకు, ఎందుకంటే ప్రజలలో నమ్మకం ఉంది కాబట్టి ఆయన ఓడేసి 20,000 అనుకున్నాను, 27,000 సీట్లు వచ్చినాయి Majority.
Right. Okay. Okay. మరి ఇది ఈ గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో మరి రవికుమార్ నాయుడు దగ్గర మన గ్రౌండ్ రిపోర్టింగ్. కెమెరామెన్ లాలుతో నేను మీ Govind Bhargav, over to studio.